ఇఫ్ గాడ్ ఎగ్జిస్ట్ వై ఇన్నోసెంట్ చిల్డ్రన్ ఆర్ డయింగ్ బై బర్త్ బికాస్ ఆఫ్ ఇల్నెస్ గో టు హెవెన్ నువ్వు పర్లోకరంలోకి వెళ్ళిన తర్వాత లాట్ ఆఫ్ పీపుల్ చాలా మంది ఉంటారు అక్కడ హౌ దే కేమ్ టు హెవెన్ పర్లోకానికి ఎలా వస్తారు ఆల్ ద చిల్డ్రన్ హూ డైట్ ఎర్లీ స్టేజ్ కాబట్టి చిన్న చిన్నగా ఉన్నవాళ్ళు చనిపోయిన వాళ్ళు ఉంటారు హెవెన్ పీపుల్ పర్లోకంలో అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు ఆల్ ద చిల్డ్రన్ హూ డై బిఫోర్ నోయింగ్ వాట్ ఈస్ గుడ్ అండ్ బ్యాడ్ మంచి చెడు తెలిసే ముందే చనిపోయిన వాళ్ళందరూ విల్ హెవెన్ వాళ్ళందరూ పర్లోకంలో ఉంటారు లాట్ ఆఫ్ ముస్లిం చిల్డ్రన్ చాలా మంది ముస్లిం పిల్లలు ఉంటారు హిందూ చిల్డ్రన్ హిందువుల పిల్లలు ఉంటారు చిల్డ్రన్ క్రైస్తవ పిల్లలు చిల్డ్రన్ ఆ దేవుడి అమ్మని పిల్లల వాళ్ళ పిల్లలు ఉంటారు చిల్డ్రన్ ఫ్రమ్ సమ్ ఐలాండ్ రిమోట్ ప్లేస్ ఎవ్రీబడి విల్బీ దే కాబట్టి ఎక్కడెక్కడ పిల్లలైనా చిన్న పిల్లలు ఉంటారు అండ్ హౌ దిమ్ దే అక్కడికి ఎలా వచ్చారు బికాస్ గాట్ కాల్డ్ దెమ్ ది వెరీ వెరీ యంగ్ ఎందుకంటే దేవుడు వాళ్ళని అంత చిన్న వయసులో పిలిచా అండ్ దెర్ ఆర్ సో మెనీ రీసన్స్ వై చిల్డ్రన్ టైం పిల్లలు ఎదురు చనిపోతారని చాలా కారణాలు ఉంటాయి యూ హవ్ కాంప్లికేటెడ్ అవర్ లైఫ్ ఎందుకంటే మనమే మన జీవితాల్లో కష్టపెట్టుకున్నాం రీసెంట్లీ ఐ హర్డ్ వన్ సిస్టర్ గాట్ బ్రెస్ట్ క్యాన్సర్ అది ఒక సహోదరికి బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చిందని విన్నాను బిఫోర్ దాట్ అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ ఒక సంవత్సరం క్రితం లాట్ ఆఫ్ మెడిసిన్ షీ టూక్

ద ఫార్మాసూటికల్ కంపెనీస్ కెనాట్ త్రై అంటే ఇప్పుడు మనుషులు రోగులు అయితేనే ఫార్మాసూటికల్ కంపెనీ లాభాలు వస్తాయి సో దే హ్యావ్ అన్ అండర్స్టాండింగ్ విత్ ద ఫుడ్ ఇండస్ట్రీ కాబట్టి ఫుడ్ ఇండస్ట్రీతో వాళ్ళకి ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది యా యూ యూ సెల్ దిస్ ఫుడ్ అడ్వర్టైజ్ అండ్ సెల్ దిస్ ఫుడ్ ఈ ఫుడ్ మీరు అమ్మండి పీపుల్ గెట్ సిక్నెస్ వాళ్ళకి రోగాలు వస్తాయి ఐ విల్ సెల్ బ్రిటిస్ అప్పుడు మేము మందులు అమ్ముతాం బోత్ విల్ గ్రో వాళ్ళిద్దరూ పెరుగుతూ ఉంటారు దట్స్ వర్ల్డ్ వీఆర్ గోయింగ్ లోకల్ మనం మోస్ట్ ఆఫ్ ద ఫుడ్ దట్ వీట్ ఆర్ కెమికల్ మనం తినే చాలా ఫుడ్ కూడా కెమికల్ ఐ వాస్ ఇన్ ఎథియోపియా ఫర్ సమ్ టైమ్ నేను ఎథియోపియాలో ఉన్నాను కొంచెం వన్ ఇస్ ఒక లా ఏంటి నోబడి కెన్ యూస్ కెమికల్ మాన్యూర్ ఇన్ ద ల్యాండ్ అంటే ఆ పొలానికి కెమికల్స్ కొట్టకూడదు అసలు అండ్ ఓన్లీ ఆర్గానిక్ మాన్యూర్ ఆర్గానికే పండించాలి వెరీ హెల్తీ పీపుల్ వాళ్ళందరూ చాలా హెల్దీగా డోంట్ హియర్ అబౌట్ సిజేరియన్ ఆపరేషన్ అక్కడ సిజేరియన్ ఆపరేషన్ అనేది ఉండదు ఎవ్రీ లేడీ విల్ హావ్ నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీలో అవుతాయని అక్కడ వన్ ఆఫ్ మై ఫ్రెండ్స్ ఈస్ దేర్ నా మా ఫ్రెండ్ అన్నాడక హిస్ వైఫ్ బికేమ్ ప్రెగ్నెంట్ ఆమె ప్రెగ్నెంట్ అయింది వెంట డాక్టర్ డాక్టర్ దగ్గరికి డాక్టర్ గీ మెడిసిన్స్ మెడిసిన్స్ ఏమన్నా వాట్ మెడిసిన్ ఎంత విటమిన్స్ నో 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 యూ గో ఇట్ వాట్ ద ఫుడ్ యూ హ్ నువ్వు ఆ ఫుడ్ లో చేయ తీసుకోవాలి విటమిన్ లేవ లేవు నెవర్కి హావ్ ఎనీ మెడిసిన్ ఏ మెడిసిన్ లేదు అండ్ షీట్ డెలివర్ బేబీ దే మంచి బేబీ డెలివరీ వెరీ హెల్తీ బేబీ నార్మల్ డెలివరీ నార్మల్ డెలివరీ అయిపోయింది సీ దై ప్రొటెక్ ద నేచర్ సో నీ వాళ్ళు ప్రకృతిని కాపాడు ఇట్ ఈస్ నాట్ దర్ ఇన్ మెనీ ప్లేసెస్ కానీ అనేక చోట్ల అనదర్ థింగ్ ఇన్ ఎథియోపియా ఎథియోపి అలౌడ్ టు పుట్ బోర్వెల్ బోర్వెల్ వేసుకోవడానికి ఓన్లీ రివర్ వాటర్ ఆ నదిలోంచి వచ్చే నీళ్ళు పర్సన్ విల్ హావ్ ఎ బిగ్ ఫీల్డ్ పెద్ద పొలం ఉంటే వి విల్ హావ్ టెన్ ఆర్ ట్వంటీ డాంకీస్ అయ్యే పది ఇరవై గాడిదలు ఉంటాయి ఈచ్ డాంకీ ఫోర్ ఫైవ్ క్యాన్స్ ఆఫ్ వాటర్ దే గో బ్రింగ్ అండ్ దే పోర్ వాళ్ళు వెళ్ళి నాలుగై ప్రతి గాడిద నాలుగైదు క్యాన్లు తీసుకొని అక్కడ నీళ్లు పోస్తారు దే ఆర్ ఈటింగ్ హెల్తీ ఫుడ్ వాళ్ళు హెల్తీ ఫుడ్ తింటున్నారు వన్ బ్రదర్ కేమ్ టు మై హౌస్ ఒక సౌదరుడు మా ఇంటికి వచ్చి యూ వాస్ హావింగ్ కోల్డ్ కోల్డ్ ఉంది ఐ టోల్డ్ హిమ్ షాల్ గివ్ అ టాబ్లెట్ ఫర్ కోల్డ్ అని టాబ్లెట్ ఇవ్వంటారా కోల్డ్ టాబ్లెట్ కోల్డ్ టాబ్లెట్ ఏసుకున్నాను నేను ఈవన్ విఫ్ యూ గెట్ ఫీవర్ వీ ట్ టేక్ టాబ్లెట్ మేము జరానికి వేసుకోము టాబ్లెట్ ట్యాబ్లెట్ ఫర్ ఫీవర్ ఇస్ డ్రింకింగ్ హాట్ వాటర్ వాళ్ళకి ఏంటంటే టాబ్లెట్ హాట్ వాటర్ తాగుతారు సి దాట్ టెక్నాలజీ ఈస్ వెరీ లో వాళ్ళ టెక్నాలజీ తక్కువ ఉంది వెరీ క్లోజ్ టు నేచర్ అండ్ వాట్ గా క్రియేట్ అండ్ వాళ్ళ ప్రకృతి దగ్గరగా ఉన్నాయి ఆర్ టెక్నాలజీ వెరీ హై మన టెక్నాలజీ ఎక్కడ ఉంది పిజ్జా పిజా బర్ పిజ్జా జంకీ ఫుడ్ జంక్ ఫుడ్ సో సెనీ థింగ్స్ ఆఫ్ కాబట్టి ఏమో జరుగుతున్నాయి అప్పుడు రీటింగ్ ఆల్ దో థింగ్ యూ కెనాట్ బ్లేమ్ గాడ్